లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. సీఎం చంద్రబాబు పాలన మీకు ఎలా అనిపిస్తుంది? ఏ సూపర్, బి అసలు బాగోలేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు భూకంపం భూ కేటాయింపుల అంశం పెను సంచలనంగా మారింది. ముఖ్యంగా విశాఖపట్నంలోని మధురవాడ IT hall hall వద్ద రహేజా కార్పొరేషన్కు సుమారు ఇరవై ఏడు ఎకరాల భూమిని కేటాయించడంపై రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం జోక్యం చేసుకోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఒక ఎకరం భూమి బహిరంగ మార్కెట్ విలువలో కోట్లలో ఉండడం, కేవలం తొంభై తొమ్మిది పైసలకే ప్రభుత్వం ఆ భూమిని కట్టబెట్ట కట్టబెట్టడం వెనుక ఉన్న అంతర్ ఆంతర్యం ఏమిటని ప్రతిపక్షాలు మరియు ప్రజా సంఘాలు గొంతు ఎత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై విచారణ చేపట్టిన హైకోర్టు ప్రభుత్వం ఈ వ్యవహారంలో అనుసరించిన విధానంపై పూర్తి వివరాలతో కూడిన కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. పెట్టుబడుల ఆకర్షణ పేరుతో ప్రభుత్వ ఆస్తులను కార్పొరేట్ సంస్థలకు కారుచౌకగా దారదత్తం చేయడం ఎంతవరకు సమంజసమని కోర్టు ప్రశ్నించడం ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరమైన అంశంగా మారింది. రాష్ట్ర అభివృద్ధికి పరిపా పరిశ్రమలు మరియు IT కంపెనీలు రావడం అవసరమే అయినప్పటికీ పారదర్శకత లేని భూ కేటాయింపులు రాజకీయ రంగు పులుముకుంటున్నాయి. గతంలో కూడా విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్న విలువైన భూములను వివిధ సంస్థలకు కేటాయించినప్పుడు ఇటీవల వివాద ఇటువంటి వివాదాలే తలెత్తాయి. రహేజా సంస్థ సుమారు పదిహేను వేల ఉద్యోగులకు కల్పిస్తున్న ఉద్యోగాలను కల్పిస్తుందని ప్రభుత్వం చెబుతున్నప్పటికీ అంతటి భారీ లక్ష్యం సాధనమే సాధనమైన అనే అనుమానాలు సాధ్యమైన అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అను అనుకూలంగా ఉంటే ఉండేలా భూములను ప్రభుత్వం దారాదత్తం చేస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రభుత్వ వాదన ప్రకారం IT hub కోసం ల్యాండ్ ఇన్వేటి ఇన్వెంటివ్ పాలసీ కింద ఈ రాయితీలు ఇచ్చామని చెబుతున్నప్పటికీ మౌలిక సదుపాయాల కోసం మరో తొంభై ఒక్క కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించడాన్ని పలువురు తప్పుపడుతున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వాతావరణం ప్రస్తుతం చాలా ఉత్కంఠభరితంగా సాగుతుంది. ఒకపక్క అమరావతి రాజధాని నిర్మాణం వేగవంతం కావాలని ప్రభుత్వం భావిస్తుంటే, మరోపక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరియు అప్పుల భారం ఆందోళన కలిగిస్తుంది. ఇటు ఇటీవల జరిగిన కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర వృద్ధి రేటును పదిహేను శాతానికి చేర్చ చేరడంపై చేరడమే లక్ష్యమని ప్రకటించారు. నీటి వనరుల వినియోగం మరియు ఉపాధి కొనసాగితేనే ప్రభుత్వం ఆశించిన పెట్టుబడుల ప్రవాహానికి ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉందని, ప్రైవేట్ సంస్థలకు భూ భూములు ఇవ్వడం వల్ల స్థానిక యువతకు ఉద్యోగాలు వస్తాయా లేక అవి కేవలం కాగితాలకే పరిమితం అవుతాయా అనే భయం సర్వత్రా నెలకొంది. రాష్ట్ర రాజకీయాల్లో జనసేన మరియు తెలుగుదేశం మధ్య సమన్వయం ఎలా ఉన్నప్పటికీ ఇటు ఇటువంటి భూ వివాదాలు ప్రతిపక్షాలకు బలమైన ఆయుధంగా మారుతాయి. గత ప్రభుత్వం హయాంలో జరిగిన నిర్ణయాలకు ఇప్పుడు మళ్ళీ సమీక్షించడమే కాకుండా కొత్త కొత్తగా తీసుకుంటున్న నిర్ణయాల్లో కూడా పారదర్శకత కొరవడిందనే విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర విభజన తర్వాత రెవెన్యూ లోటుతో సతమతమవుతున్న ఆంధ్రప్రదేశ్కు ప్రతి ఎకరా భూమి చాలా విలువైనది. అటువంటి పరిస్థితుల్లో అత్యంత ఖరీదైన విశాఖ భూములను కేవలం నామమాత్రపు ధరకు ఇవ్వడం హై ఇవ్వడంపై కోర్టు ఇచ్చే తుది తీర్పు రాష్ట్ర పారిశ్రామిక భవిష్యత్తును శాసించే అవకాశం ఉంది. ఈ కేసులో ప్రభుత్వం ఇచ్చే వివరణ మరియు భవిష్యత్తులో తీసుకునే జాగ్రత్తలే రాష్ట్ర ప్రతిష్టను కాపాడగలవు.